బుద్ధుడు సర్వసంగ పరిత్యాగి, ఏది ఓన్ చేసుకోవద్దని చెప్పాడు. సరే, ఆయన చెప్పాడు కదా అని అన్నీ వినలేం కదా. కనీసం మనకు ఇల్లు ఉండాలి, ఓ కారు ఉండాలి, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉండాలి. Those things are okay. కష్టపడి కొనుక్కోండి, మీ పేరు మీద పెట్టుకోండి, అనుభవించండి. ఓనింగ్కి మొదటి మెట్టు ప్రేమ. ప్రేమ పేరుతో అవతల వ్యక్తిని తాడేసి కట్టేస్తాం. అప్పటి నుండి మీ ప్రేమ టార్చర్లా తయారవుతుంది. అవతల మనిషి మనం చెప్పిందే చెయ్యాలి, మనకు చెప్పకుండా ఏమీ చెయ్యకూడదు, మనల్ని ప్రేమిస్తూ ఉండాలి, అడిగితే అన్నీ చెప్పేసేయాలి. ఇలాంటిది మీ ప్రేమ అయితే దయచేసి ప్రేమించొద్దు. ఎందుకంటే జీవితంలో ప్రేమ ఒక ఛాయిసే కానీ రిక్వైర్మెంట్ కాదు. ప్రేమ లేకుండా జీవితంలో హ్యాపీగా బతికేయచ్చు. అసలు ఎవరిని ప్రేమించకపోతే లైఫ్లో సగం దరిద్రాలు దొబ్బుతాయి. మీ ప్రేమతో ఎదుట వ్యక్తికి ఊపిరాడకుండా చేస్తే ఎలా? ఒకరు ఇంకొకరికి బర్డన్ అవ్వకూడదు. అలా అవ్వకూడదు అంటే ఒకరు ఇంకొకరికి మర్యాద ఇచ్చుకోవాలి. మనందరం ఇష్టపడేది రెస్పెక్ట్. ఎందుకంటే అందులో ఫ్రీడమ్ ఉంది. మీ పిల్లలకి కూడా రెస్పెక్ట్ ఇవ్వండి, ఇవ్వాలి తప్పదు. వాళ్ళు వేరే రూమ్ అడిగితే రూమ్ ఇచ్చేయండి. మీ పార్ట్నర్ వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్తాను అంటే వెళ్ళనివ్వండి. మీ ఇంట్లో ముసలావిడ అరుస్తుంటే ఆవిడికి ఏం కావాలో కనుక్కోండి. రెస్పెక్ట్ ఇవ్వకపోతే బ్లడ్ రిలేషన్స్ కూడా రెండు ముక్కలవుతాయి. ఈవెన్ your own D N A కూడా నిన్ను అసహించుకుంటుంది. మనందరం ఇండివిజువల్స్. మనం ఓనింగ్ చేసుకోవడం అనేది తప్పు. ఓనింగ్లో మనం అథారిటీ చూపిస్తాం. నీకు ఇంకొకరి మీద అథారిటీ ఏంటి? నువ్వు ఎప్పుడు పుడతావో తెలియదు, ఎక్కడ పుట్టావో తెలియదు, ఎవరి కడుపున పుట్టావో తెలియదు, నీ కడుపున ఎవడు పుడతారో తెలియదు, వాళ్ళు ఏమవుతారో తెలియదు, ఇక పుడతావో పుట్టవో కూడా తెలియదు. నీ జీవితంలో జరిగేవి నీకు ఏవీ తెలియవు, నీ చేతుల్లోనే లేవు. నీ గురించే నీకు తెలియదు. పక్కోడి చేతిలో పుస్తకం లాక్కొని వాడి జీవితంలో కొన్ని సీన్స్ రాస్తాను అంటే ఎలా?
ఇక్కడ నువ్వు ఎన్ని ఆస్తులు సంపాదించినా, ఎన్ని డాక్యుమెంట్స్ నీ పేరు మీద రాపించుకున్నా, ఎండ్ ఆఫ్ the day అందరం శ్మశానానికి వెళ్ళి గుడ్డలు విప్పి రూపాయితో సహా అన్నీ కింద పెట్టి పైకి వెళ్ళాల్సిన వాళ్ళమే. మనందరం ఇక్కడికి టూరు కోసం వచ్చాం. టూరు కోసం వచ్చిన వాళ్ళని టూరిస్ట్లా ఉండాలి, అన్నీ చూడాలి, ఎంజాయ్ చేయాలి, పైకి వెళ్ళాలి, అంతే. అంతకు మించి దేన్ని ఓన్ చేసుకుందామని చూడకండి.